హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ టేస్టీగా capsicum rice ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది ఆఫీసులకి హడావిడిగా వెళ్ళే వాళ్ళకి, స్కూల్ లంచ్ బాక్స్కి మాత్రం క్విక్గా ఈజీగా అయిపోతుందండి. పిల్లలకైతే లంచ్ బాక్స్ లాగా పెట్టిస్తే లంచ్ బాక్స్ అంతా ఖాళీ చేయాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది.
లేట్ చేయకోకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము.
వేసి కడాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే ఒక గెరిట వేసుకుందామండి. బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకైతే ఒక పెద్ద ఉల్లిపాయ అయితే ఇలా కట్ చేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసేసుకుందాము. ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలండి, ఇలా సన్నగా తరిగి ఒక రెండు మూడు క్యాప్సికమ్లు అండి, పెద్దవైతే రెండు, చిన్నవైతే ఒక మూడు కట్ చేసి పెట్టేసుకోండి నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కాస్త మగ్గాయండి. మన క్యాప్సికమ్ ముక్కలు అయితే ఇందులోకి అయితే వేసేసుకుందాము. అన్నీ ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇవి కాస్త మగ్గితే చాలండి, ఎక్కువ టైం ఏం పట్టదు. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా మగ్గించుకుంటే క్యాప్సికమ్ త్వరగానే మగ్గిపోతుంది. ఈ రైస్ కలపడానికి పెద్ద టైం ఏం పట్టదండి, ఒక పది పదహైదు నిమిషాలు మాత్రమే పడుతుంది. తర్వాత ప్లేట్ తీసి చూడండి, అవి క్యాప్సికమ్ ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇంకొకసారి అన్నీ బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే ఇక్కడ ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ టమోటాను కూడా కట్ చేసి వేసుకుందాము. కొద్ది కరివేపాకు అన్నీ ఒకసారి బాగా వేపేసుకుందాము. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకైతే ఒక టేబుల్ స్పూన్ దాకా ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేశానండి. అన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా కలుపుకున్నాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకైతే కారం అండి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. మీ స్పైసీని బట్టి మీరు వేసుకోండి. అంతా ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాము. అంతా కలిపేసుకున్న తర్వాత కాస్త పసుపు అయితే యాడ్ చేసుకోండి. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడైతే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అయితే జీలకర్ర పొడి అయితే ఇలా దంచి వేసుకోండి. రైస్లో జీలకర్ర పొడి వేస్తే టే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా అయితే వేసేసుకుందాము. అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన క్యాప్సికమ్కి రైస్లోకి అయితే ఇది ప్రిపేర్ అయిపోయింది గ్రేవీ. ఇప్పుడు రైస్ అయితే పొడి పొడిగా ఇలా వేడి వేడి అన్నం అయితే నేను ప్రిపేర్ చేసి ముందుగానే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే గ్రేవీలోకి అంతా రైస్ అయితే వేసుకోండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత. పిల్లలకి ఎప్పుడు కూర, అన్నం, పప్పు ఇలా పెట్టించే బదులు ఇలా ఎప్పుడైనా లంచ్ బాక్సుల్లోకి రైస్ చేసి పెట్టండి. వాళ్ళు కూడా ఇష్టంగా తిని ఇలా హెల్తీగా కూడా క్యాప్సికమ్ తినడం కదండి హెల్త్కి కూడా. ఇలా రైస్ అంతా వేసుకున్న తర్వాత నిమ్మరసం అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా అయితే వేసుకోండి. అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అన్నంనంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల మనకి అన్నం ఏం ముద్ద ముద్ద కాకుండా ఇలా పొడి పొడిగానే ఉంటుంది. ఎంత కలిపినా కూడా మెత్తగా కాకోకుండా ఉంటుంది రైస్ అనేది. మొత్తం మన గ్రేవీ అంతా అన్నానికి పట్టేటట్టుగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడం అండి. తింటుంటే ముద్ద ముద్ద అంత రుచిగా ఉంటుంది ఈ రైస్ అనేది. మీరు ఇంట్లో ఎలా క్యాప్సికమ్ రైస్ ప్రిపేర్ చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మీరు ఇలాగే ప్రిపేర్ చేస్తారా అనేది కూడా తెలియజేయండి. ఆనియన్స్ తీసుకొని ఇలా సర్వ్ చేసుకోండి. టేస్టీగా ఆనియన్ తింటూ క్యాప్సికమ్ రైస్ అయితే ఎంజాయ్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర అయితే జల్లేసుకుందాము. మీకు ఈ క్యాప్సికమ్ రెసిపీ నచ్చినట్టయితే వీడియో చూసిన తర్వాత ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video.